ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరములు గల దేవ, ఈ ఉదయము వాక్యం ద్వారా మాట్లాడుతూ మాలో ప్రతి ఒక్కరిని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకొంచున్నాం. ఆమెన్. ప్రియమైనటువంటి వారలారా, దేవుని వాక్యంలో విశ్వాసులు తమను తాము అనేక విధాలుగా పోల్చుకున్నటువంటి పోలికను మనం చూస్తాం. యేసు ప్రభుల వారు కూడా తన గురించి, శిష్యుల గురించి అనేక పోలికల్ని తెలియజేసినారు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు అనేటువంటి ఒక పోలిక. దావీదు నేను ఆయన మేపడి గొర్రెను అని చెప్తాడు. మనము ఆయన మేపడి గొర్రెలము, ఆయన కాపరి అని చెప్తారు. ఇటువంటి పోలికల్లో నుంచి మరొక పోలిక, అదే రీతిగా వారు అర్థం చేసుకున్నటువంటి దేవునితో గల సంబంధ బాంధవ్యాల్ని తెలియజేసే మరొక ప్రాముఖ్యమైనటువంటి పోలిక దుప్పి వలె మమ్మల్ని మార్చువారు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతున్నట్లుగా అని తెలియజేస్తూ మరలా ఇక్కడ habakkuk గ్రంథంలో దుప్పితో తన్ను తాను పోల్చుకుంటా ఉన్నాడు. ఏమని అంటా ఉన్నారంటే, యెహోవా నువ్వు నా బలము. habakkuk గారు ఇప్పుడు గ్రహించుతున్నటువంటి మాట, మొదట ఆవేదన, ఆక్రందన, ఎటు చూసిన అన్యాయము, ప్రభువా నీ సహాయము లేదా, నీవెందుకు మౌనంగా ఉన్నావు అంటూ ప్రశ్నించినటువంటి వారు, దేవుని ఉగ్రత తీర్పులను గూర్చి భయపడినటువంటి వారు, ఇతరుల గురించి ఆలోచన చేసి ప్రభువా ఇందులో మార్పెలా అని పలికినటువంటి వారు ఇప్పుడు ఏమని తెలియజేస్తున్నారంటే, ప్రభువా నీవు నా బలము. ఈ లోకంలో దేవుడు మనకు బలము అని గ్రహించగలిగినటువంటి గొప్ప నిరీక్షణ ఇంకొకటి ఏది లేదు. ఆయన మా బలము అని ఎవరు గ్రహించినారో వారిలో అధైర్యం ఉండదు. నా బలం ప్రభు, నేను ఎంత కఠినమైన కార్యం చేయాల్సి వచ్చినా, ఎంత పెద్ద కార్యం చేయాల్సి వచ్చినా దానికి మా శక్తి మా జ్ఞానం సరిపోదు. దాన్ని జరిగించువాడు ఆయన, దాన్ని చేయించువాడు ఆయన. ఎన్నెన్నో పనులు మనం పూనుకున్నప్పుడు చాలా అసాధ్యంగా కనపడతాయి, చాలా పెద్దగా కనబడతాయి, మన శక్తికి మించి కనబడతాయి. కానీ వాటన్నిటినీ సాధ్యపరిచి జరిగించువాడు చేయువాడు దేవాది దేవుడు ఆయనే. ఆయన మన బలం. మనం పూనుకున్న ప్రతి పనిలో ప్రభా మా శక్తి కంటే నీ శక్తి గొప్పది కనుక మీరు తోడుగా ఉండి ఈ విశ్వాస కార్యం మా జీవితంలో కానీ, కుటుంబంలో కానీ, సంఘంలో కానీ మేము తలపెట్టిన ఈ కార్యము నెరవేరుటకు మాకు మీ సహాయం కావాలి, మీరే మా బలం అని మనం విశ్వసించినప్పుడు ఆ కార్యంలో ముందుకు వెళ్తాం. రెండవది, దుప్పి వలె, దుప్పి కాళ్ళ వలె, లేడి కాళ్ళ వలె నా కాళ్ళను మార్చు ప్రభువా అని అడుగుతా ఉన్నారు. దుప్పి దాహమైన, ఆకలైన, శత్రువు ఎదురైనా ఎంతో చాకచక్యంగా వేగంగా పరిగెత్తగలదు.
దుప్పి పాదాలకు చాలా గ్రిప్ ఉంటుంది. కొండలెక్కగలదు, మెట్టలెక్కగలదు, మట్టిలో పరిగెడుతుంది, అనేక స్థలాల్లో పరిగెడతా ఉంది, నీటి దగ్గర పరిగెడతా ఉంది. చాలా త్వరగా పరిగెత్తగలిగినటువంటి నేర్పు కలిగినటువంటిది. దుప్పి కాళ్ళలో ఎంతో బలాన్ని దేవుడిచ్చినాడు. కనుక అటువంటి బలాన్ని నీవు నాకు అనుగ్రహించుతావు. లేడి కాళ్ళ వలె నన్ను మార్చు, నా కాళ్ళను మార్చువాడవు. పరిగెత్తడానికి, నిలబడడానికి, నీ కార్యములు జరిగించడానికి, నీవు చెప్పిన చోటికి వెళ్ళడానికి నా కాళ్ళను శక్తి గలవిగా, బలమైనవిగా మార్చగలిగినటువంటి వాడు ప్రభువా అని తెలియజేస్తున్నటువంటి మరొక మాట. ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి విషయము ప్రవక్త తెలియజేస్తున్న ఎత్తైన స్థలములలో నిలిపేటువంటి వాడు. చూడండి, మనము విశ్వాసులమైనటువంటి వారము త్వరగా రాజు పడిపోతాం. అంత దేవుని చిత్తం, దేవుడిచ్చిన దాన్ని బట్టి సంతృప్తి పడతాం, సంతోషమే. కానీ ప్రవక్త తెలియజేసినట్టుగా నిరీక్షణ అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎత్తైన స్థలములలో నిలిపేటువంటి దేవుడు. ఈ దినాన అనేక విశ్వాసులు ఎత్తైన స్థలానికి వెళ్ళాలి. ఆత్మీయ జీవితంలో, విద్యలో, ఉద్యోగంలో, వ్యాపారంలో ఎత్తైన స్థలానికి మనల్ని తీసుకువెళ్ళే దేవుడు ఉన్నాడు. ఆయన్ని నమ్మి మనం ఎత్తైన స్థలానికి వెళ్ళడానికి, ఉన్నతమైన స్థలములకు వెళ్ళడానికి, ఉన్నతమైనటువంటి వాటిని కోరుకొనడానికి, ముందుకు వెళ్ళడానికి మనం సంసిద్ధతను కోరుకుందాం. ఉన్నతమైన స్థలంకి తీసుకువెళ్ళే బలవంతుడైన దేవుడు ఉన్నప్పుడు అల్పమైనవి, బలహీనమైన వాటి గురించి ఆలోచన చేయొద్దు. ప్రభువా, బలపరిచి ఉన్నతమైన వాటికి తీసుకువెళ్ళు అని దేవుని యందు విశ్వసించి ముందుకు సాగిపోయే కృప దేవుడు మనకు కలగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. మేలు దీవెనలను అనుగ్రహించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you.